మొంథా తుఫాన్ తీవ్రతకు బాధితులైన కొన్ని కుటుంబములు Rajahmundry పునరావాస కేంద్రంలో తలదాచుకుంటున్న నిరాశ్రయులకు Rajahmundry Lions Club Maitri, Rajahmundry Alliance Club Saheli సహకారంతో దాదాపు 150 కుటుంబాలకు చెందిన స్త్రీలు, పురుషులు, పిల్లలు మొదలైన వారికి దుప్పట్లు, చాపలు, రగ్గులు, బ్రెడ్స్, బిస్కెట్లు మరియు నిత్యావసర వస్తువులు అందజేయడమైనది. బాధితులకు ధైర్యం, సహాయం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో లాయర్ కావూరి సురేష్ కుమార్, లయన్స్ క్లబ్ మైత్రి వారు మరియు Alliance Club president Sridevi, secretary Shilpa, V for People's Trust chairman doctor Sunny, Kavuri Varalakshmi, అక్కడి సహాయక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హెల్పింగ్ సొసైటీ నుంచి మరియు గుడ్ కేర్ హోమ్ నుంచి 2018 నుంచి అనేక మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు విపత్తు బాధితులను ఇక్కడ పునరావాస కేంద్రంలో ఉంచారని తెలియగానే మా గుడ్ కేర్ హెల్పింగ్ సొసైటీ ఎప్పుడు ఎన్నో మహత్తరమైన కార్యక్రమాలు చేస్తుంది. అందులో భాగంగా వీళ్ళందరికీ కూడా చలికి ఇబ్బంది పడకుండా పౌష్టికాహారం అందించాలని మా సొసైటీ తరపు నుంచి ఏదో చిరుగా మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనికి సహకరించిన మా తోటి సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే వీళ్ళందరికీ కూడా ఇటువంటి విపత్తు మళ్ళీ రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మాకు సహాయం చేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ నమస్తే అండి. ఈ విపత్తు సందర్భంగా ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు వీళ్ళకి షెల్టర్ ఇచ్చారండి. ఫుడ్ ఐటెము వాళ్ళకి పడుకోవడానికి దుప్పట్లు, చాపలు అవన్నీ కూడా మేము స్పాన్సర్ చేస్తున్నాం. ఎలాగంటే మన సహేలి గ్రూప్‌లో మెంబర్స్ అందరూ ఎవరికి తోచింది వాళ్ళు సహాయం చేశారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. చాలా చాలా కృతజ్ఞతలు. Thank you. Thank you so much.
ఈరోజు ఫ్లడ్ వల్ల ఇబ్బంది పడిన వాళ్ళ ఫ్యామిలీస్కి అందరికీ కూడా గవర్నమెంట్ వారు షెల్టర్ ఏర్పాటు చేశారు. ఆ షెల్టర్లో మాకు తోచినంత వరకు కూడా Lions Club Maitri, Alliance Club Saheli, అలాగే గుడ్ కేర్ హెల్పింగ్ సొసైటీ Sam Dasani of Hong Kong, అలాగే We for People Trust Sunny గారు టీము, ఇలాగా కొన్ని సంస్థలు కలిసి ఇప్పుడు మేము అర్జెంట్గా ఏర్పాటైన వాళ్ళు ఇప్పుడు ఏర్పాటు చేసాము. అలాగే ఇంకా కూడా చాలా ఏర్పాటు చేస్తే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ అన్ని ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఇంత కష్టపడి ఏర్పాటు చేశాము. కాబట్టి ఇవన్నీ వాళ్ళకి అందేటట్లు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఏర్పాటు పెట్టాము. ఇవన్నీ వాళ్ళకి అందిస్తాము. ఇంకా మిగిలిన వాళ్ళు ఇంకా కూడా ఎవరైనా ఏమైనా ఇవ్వాలనుకుంటే కూడా డైరెక్ట్గా వచ్చి ఇక్కడికి అందించవచ్చు. ఈ విషయంలో చాలా కష్టపడి ఏర్పాటు చేసాం. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా సహకరిస్తారని అందరికీ అన్ని ఏర్పడేట్టుగా చేస్తామని, అందరికీ ఇంకా మిగిలిన వాళ్ళు కూడా ఏదైనా ఇవ్వాల్సి వస్తే ఇస్తామండి. అందరికీ ఏర్పాటు చేస్తామని మా గుడ్ కేర్ హెల్పింగ్ our team తరఫున, లయన్స్ క్లబ్ సహేలి క్లబ్ తరఫున కూడా కోరుకున్నా. ధన్యవాదాలు.